Hello friends, welcome to my channel. ఈరోజు వీడియో ఏంటంటే నేను కొన్ని మొక్కలను అయితే నాటబోతున్నాను. అవి ఏంటంటే తోటకూర, ఆకుకూరలు అయితే నాటబోదలిచాను. సో దానికి మనకి Tubs అనేవి లేవు, కానీ మా ఇంట్లో ఒక కూలర్ తెచ్చాము, కొత్త కూలరు. దానికి సంబంధించినటువంటి కొన్ని ధర్మకాల్స్ అయితే మిగిలినాయి. దీంతో నేను ఆ మొక్కల్ని ఎలా నాటుతాను ఏంటనేది మీరు చూడండి. ఈ పాట్స్ అయితే ఫస్ట్ ప్రిపేర్ చేసుకోవాలి. ఫస్ట్ నా దగ్గర ఇవి ఉన్నాయి, చూస్తున్నారు కదా. ఇవైతే మనకి బేస్ దగ్గర వచ్చినటువంటి వస్తువులు, ఈ ధర్మకాల్స్. దీన్ని మనం ఎట్లా సెట్ చేసుకోవాలంటే ఫస్ట్ మనకి ఇలా మనకి రావాలి, టబ్ అనేది ఇలా మనకి రావాలి కాబట్టి నేను ఇలా ఫిక్స్ చేసుకున్నాను. సో దీనికి అడుగు నుంచి మనం ఇక్కడ హోల్స్ పెట్టేసుకొని చక్కగా మనం ఫిక్స్ చేసుకుంటే మనకి చక్కని టబ్ అనేది ప్రిపేర్ అవుతుంది. ఈ ఆకుకూరలకైతే చక్కగా పనిచేస్తుంది. సో దీన్ని ఇప్పుడు నేను ఎలా చేస్తానో చూడండి. ఫస్ట్ వచ్చేసి దీనికి ఇక్కడైతే హోల్ పెట్టేస్తాను. సో దీనికి ఇప్పుడు ఇక్కడ ఎదురుగా మనకి గుర్తు అయితే ఉంది, దీనికి ఇలా పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే ఒకటి రెడీ అయిపోయింది. ఇక్కడ మనం ఏం చేయాలంటే చూస్తున్నారు కదా, ఇలా మనకి రెడీ అవ్వాలి కదా. దీనికి ఇప్పుడు ఇట్లాంటి సువలను అయితే తీసేసుకొని ఇలా ఇలా మనం ఒక నాట్ అయితే వేసేసుకోవాలన్నమాట. ఒక పట్టుకారని అయితే తీసుకొని ఇలా ఒక ముడైతే వేసేసుకోవాలి. ఇలా సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. ఇలా చూసారా చక్కగా ఉంది. ఇక్కడ ఒకటి వేసుకోవాలి, ఇటువైపు కూడా వేసేస్తాను. ఇలా కనిపిస్తుంది కదా. ఇలా ఇలా వేసుకొని మళ్ళీ సోనైతే తీసేసుకొని ఒకటి ఇలాగా ఇలా ఫిక్స్ చేసుకొని ఇలా ఒక నాట అయితే వేసేసుకోవాలి మనం. ఇలా చూసారు కదా, ఇక్కడ రెడీ అయిపోయింది. ఇక్కడ ఒక నాటు వేసుకోవాలి మనం ఇక్కడ ఇలాగా. తర్వాత ఇలా వేసుకొని ఇలా ఇలా ఫిక్స్ చేసుకుంటే సరిపోయింది. ఇది బయటకు ఉంది, సో ఇంక ఇక్కడ అవసరం లేదు. సో చూసారు కదా, ఇలా అయితే రెడీ చేశాను. చూసారు, చక్కగా మనకి టబ్ అనేది రెడీ అయిపోయింది. దీంట్లో మనం తోటకూర కూడా వేసుకోవచ్చు, ఏ మొక్కలు ఆకుకూర మొక్కలు అయితే వేసుకోవచ్చు. సో దీన్ని ఇప్పుడు నేను కొంచెం హోల్స్ అయితే పెడతాను ఇక్కడ. సో ఇలా ఇప్పుడు మట్టి అయితే వేసేద్దాం. సో మట్టి అయితే వేసేద్దాము.
సో చూసారా, బెడ్ అయితే చక్కగా రెడీ అయిపోయింది. మనకి మొక్కలు అయితే పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇలా మనం Zero cost తోటి మన టెర్రస్ని అయితే మెయింటైన్ చేసుకోవచ్చు. సో ఇప్పుడైతే నేను మీకు చూపిస్తాను. ఇంకోటి కూడా పెట్టేశాను, అందులో కూడా వేసాను. సో రెండు టబ్బులు అయితే రెడీ అయిపోయింది. సో నేను ఎలా చేశాను ఏంటనేది మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు కూడా ఇలా థర్మోకోల్స్ ఉంటే వేస్ట్గా పారేయకుండా మనం టెర్రస్ పైన అయితే ఇలా ఫిక్స్ చేసుకోవచ్చు. చక్కగా మొక్కలు అయితే నాటుకోవచ్చు. ఇక్కడైతే అరేంజ్ చేశాను ఈ పాట్స్ని అయితే. చూసారు కదా, చాలా చక్కగా ఉన్నాయి, చాలా బాగున్నాయి కూడా. ఆ తర్వాత కొంచెం మిగిలి ఉంటే మట్టి ఒక సంచిలో అయితే ఎత్తి పెట్టేశాను, దాంట్లో ఏదన్నా ఫ్లవర్ ప్లాంట్స్ వేసుకోవచ్చని. సో ఇక్కడ చూసారు కదా, ఇక్కడ నేను ఒక దాంట్లో అయితే తోటకూర, ఒక దాంట్లో అయితే పుల్ల బచ్చల కూర అంటారు కదా, చుక్క కూర, అవైతే నాటుతాను. సో ఇప్పుడైతే చూడండి, ఫస్ట్ వచ్చేసి నా దగ్గర ఉన్నటువంటి విత్తనాలు అయితే మీకు చూపిస్తాను. పోయినసారి వేసినప్పుడు చాలా చక్కగా వచ్చినాయి విత్తనాలు. సో ఇలాగా ఈ ఒక దాంట్లో అయితే వేసుకుంటున్నా. ఈ తోటకూర అయితే చాలా టేస్టీగా ఉంది. నిన్న నేను హార్వెస్ట్ చేశాను కదా, మీకు హార్వెస్ట్ వీడియో కూడా పెట్టాను. సో ఆ తోటకూర విత్తనాలు ఇంకా మిగిలినవి, నేను అప్పుడు వేయగా ఇంకొంచెం మిగిలితే ఈరోజు అయితే నేను వేస్తున్నాను. చూసారు కదా, ఇవైతే నేను చల్లుతాను. ఇక్కడైతే చల్లేద్దాము, ఈ పాట్లో అయితే చల్లుదాము. ఫస్ట్ వచ్చేసి ఒక రో లాగా చల్లుతాను. చూడండి, ఇలా పై పైన ఇలా చల్లేస్తే సరిపోతుంది. మనం ఎక్కడ మొక్కలు ఎక్కువ ఉండాలనుకునేది చూసుకొని ఆ థిక్నెస్ని బట్టి చూసుకోవాలన్నమాట మనకి. ఇలా దీనిపైన లైట్గా మట్టి అనేది వేసేద్దాము. నేను మట్టి ఒకటి ఇంకొంచెం తీసి పక్కకు పెట్టుకున్నాను, ఎందుకంటే ఇట్లా పైన చల్లాలని. సో ఇలా ఒక పల్చటి లేయర్ లాగా చల్లేసి మంచి హార్వెస్ట్ అయితే చేసుకోవచ్చు ఈ తోటకూర.
ఇలా ఇలా అయితే రెడీ అయిపోయింది. ఇలా. సో ఇప్పుడు తోటకూర అయితే చల్లేసాం. తర్వాత ఇంకొక బెడ్ అయితే రెడీ చేసాం కదా, దీంట్లో ఈ చుక్కకూర అనేది నాటుతాను. ఈ చుక్కకూర పోయినసారి వేసినప్పుడు చాలా బాగా వచ్చింది ఇది. ఇప్పుడైతే అది కూడా విత్తనాలు కూడా చల్లేసేద్దాము. ఎందుకంటే మనకి ఒక 2 weeks are 1 week, ఒక 15 days వేసుకోండి. ఒక 15 డేస్లో మనకి కాపు అనేది వస్తుంది. సో దీన్ని అయితే కట్ చేసి ఇందులో వేసుకుందాము. ఈచ్ ప్యాకెట్ వచ్చేసి 10 రూపీస్. ఇది చాలా బాగా వస్తుంది అన్నమాట. నేను ఇది తీసుకుని కూడా చాలా రోజులు అయింది, ఇక నాకు కుదరక నేను నాటలేదు. ఇప్పుడైతే నేను నాటేస్తున్నాను. ఈ చుక్కకూర విత్తనాలు కూడా నాటేద్దాం. సో మనం ఇట్లా గాడిలాగా చేసుకుందాము. ఇలా వేసుకుంటే చక్కగా వస్తాయి. ఇలాగ ఇదొకరు, తర్వాత ఇదొకటి అన్నమాట. ఇలా ఇలా ఆ తర్వాత ఇక్కడ. సో దీనికి మట్టి అయితే కప్పేద్దాము. ఇలా ఆ మట్టి సరిపోతే సరే, లేకపోతే కొంచెం మట్టి అనేది మనం పైన వేసుకోవచ్చు లేయర్ లాగా. కొంచెం మట్టి అనేది వేద్దాము. కొంచెం కనిపిస్తున్నాయి విత్తనాలు కదా, నేను ఆల్రెడీ కొంచెం మట్టి అనేది తీసి పెట్టా కదా, ఆ మట్టి.
ఇలా కవర్ చేసేసాయి. ఇంకా అటువైపు కూడా ఇలా ఒక 3 పాదులు అయితే చేశాను కదా. సో ఇప్పుడు నీళ్ళు అయితే ఇచ్చేద్దాము, వాటర్ అయితే ఇచ్చేసేద్దాము. సో ఇలా చూసారు కదా, తడిచిపోయింది. ఇంకా ఇక్కడ కూడా ఇలా చల్లేసేయండి. సో ఇదండి నేను ఈరోజు చేసినటువంటి కొన్ని పనులు. ఈ బెడ్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. సో ఇది ఇవాల్టి వీడియో. మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.